Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి రోజు అమావాస్య. ఈ యొక్క అమావాస్య కోటి సూర్యగ్రహణాలతో సమానమైనటువంటి అమావాస్యగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క అమావాస్య ఆదివారం కూడా వచ్చింది. దీనిని చుక్కల అమావాస్య అంటారు. ఈరోజు ప్రాముఖ్యత ఏమిటి, ఏం చేయాలి అనే నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హిందువులు ముఖ్యంగా జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో జూలైలో వచ్చే కర్కాటక సంక్రాంతికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. మకర సంక్రాంతి నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. కర్కాటక సంక్రాంతి నుంచి దక్షిణాయనం మొదలవుతుంది. ఉత్తరాయణం మొత్తం దైవ కార్యాలకు, దక్షిణాయనం పితృకార్యాలకు అత్యంత విశేషమైనది. దక్షిణాయనం మొదలైన వెంటనే వచ్చే అమావాస్య ఆషాఢ అమావాస్య, శుక్ల అమావాస్యగా పిలిచే ఈ రోజున పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలు విడిచిపెడతారు. ఈ రోజు చేసే దాన ధర్మాలు, జపతపాలకు విశేష ప్రాధాన్యత ఉంది. పితృకర్మలు నిర్వహిస్తారు. వారి పేరుతో దాన ధర్మాలు చేసి విశేష ఫలితాలను కూడా పొందడానికి అవకాశం అనేది ఉంది. ముఖ్యంగా ఈ రోజున లక్ష్మీదేవి యొక్క స్వరూపమైనటువంటి గోమాతకు ఈ రెండూ కలిపి తినిపించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి గోమాత, అందులోని అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈరోజు మీరు చేసేటటువంటి పుణ్యకార్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఇస్తూ ఉంటాయి. ఈరోజు గోమాతకు ఉడకబెట్టినటువంటి శనగల్లో బెల్లాన్ని కలిపి తినిపించాలి. అదేవిధంగా గోవు చుట్టూ ప్రదక్షిణ చేసి గోసేవ చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య ఈరోజు శనివారం 3 గంటల మధ్యాహ్నం 3:30 ప్రారంభమయ్యాయి. ఆదివారం మధ్యాహ్నం 3:54 వరకు కూడా ఉన్నాయి. పితృదేవతల తర్పణలు విడిస్తే ఆదివారం ఎంతో అద్భుతంగా ఉంటూ ఉంటుంది. ఆషాఢ అమావాస్య కొన్ని ప్రాంతాల్లో గౌరీ పూజ చేస్తారు. ఆషాఢ అమావాస్య మర్నాటి నుంచి శుభఫలాలు శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణం అంటే మళ్ళీ శుభముహూర్తాలు మొదలయ్యే సమయం. అందుకే ఈ సమయంలో అంతా మంచి జరగాలని కోరుకుంటూ మంచి వరుడు లభించాలని ప్రార్థిస్తూ కన్నెపిల్లలు గౌరీ పూజ చేస్తారు. పసుపు ముద్దని గౌరీదేవిగా భావించి పూజించి బియ్యం పిండిలో వేసి కుడుములు సమర్పిస్తారు. ఈరోజు గౌరీ పూజ చేస్తే అవివాహితులకు త్వరలోనే వివాహం అవుతుంది. విశ్వాసం కేవలం అవివాహితులే కాదు, కొత్త కోడలు కూడా చుక్కల అమావాస్య పేరుతో నోము నోచుకుంటారు. ఉదయాన్నే గౌరీ పూజ చేసి సాయంత్రం వరకు ఉపవాస నియమాలు చేస్తారు. అమ్మవారి ముందు 100 చుక్కలు పెట్టి వాటిపై 100 దారపు పోగులు ఉంచుతారు. వాటికి దండగా అల్లుకొని మర్నాడు ధరిస్తారు. ఈ రక్షా కంకణం కట్టుకుంటే అన్ని శుభయోగాలు కలుగుతాయి. ఈ యొక్క అమావాస్య రోజున సూర్యుని దక్షిణాన వైపు ప్రయాణిస్తాడు. ఫలితంగా పగటి వేళలు తగ్గి రాత్రి వేళ పెరుగుతాయి. వాతావరణంలో వేడి తగ్గుతుంది. ఫలితంగా బద్ధకం, అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. వాటిని పాలద్రోలి వెలుగుని వేడిని ఇచ్చేందుకు సూచనగా దీపపూజ చేస్తారు. దేవుడి మందిరం ముందు అలికి ముగ్గు వేసి దీపాలు వెలిగిస్తారు. దీపాలకు పసుపు కుంకుమ పూలతో అలంకరించి గౌరీదేవిని ప్రత్యేక పూజ చేస్తారు. పూజ అనంతరం గోమాతకి అరటి పండ్లు తినిపించి ప్రదక్షిణ చేస్తే కోరికలు నెరవేరుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.